నమస్కారం. రామేశ్వరం తీరంలో నిలబడి ఆ సముద్రాన్ని చూస్తుంటే అలల శబ్దం వినిపిస్తుంది. కాని ఆ శబ్దంలో రామ రామ అనే నామస్మరణ మనసుకు తాకుతుంది. యుగాలు మారినా, తరాలు మారినా Ram Setu అనేది భారతీయుల గుండెల్లో ఒక చెరగని ముద్ర. త్రేతాయుగంలో రావణుడి చెర నుంచి సీతమ్మను రక్షించడానికి వానరసేన సాయంతో శ్రీరాముడు సముద్రాన్ని బంధించాడు. రాళ్లపై రామ అని రాస్తే అవి నీటిలో తేలాయని మన పురాణాలు చెబుతాయి. కాని నేటి ఆధునిక ప్రపంచం ప్రూఫ్ అడుగుతోంది. ఇదంతా కట్టుకథ అని కొందరు, కేవలం సున్నపురాయి అని కొందరు కొట్టిపారేశారు. కాని మిత్రులారా, ఇప్పుడు సీన్ మారింది. అమెరికాకు చెందిన జియాలజిస్టులు మరియు ఆర్కియాలజిస్టులు చేసిన ఒక ప్రయోగం ఈ వంతెన చరిత్రనే మార్చేసింది. ఇంతకీ ఆ నిజమేంటి? రాముడు నిజంగానే ఆ రాళ్లను అక్కడ పెట్టాడా? అసలు సైన్స్ ఏం చెబుతోంది? ఈ రోమాలు నిక్కబుడిచే వాస్తవాలను తెలుసుకునే ముందు మనం చెప్పుకునేది కథ కాదు, మన చరిత్ర. ఇలాంటి అద్భుతమైన ఎమోషనల్ మిస్టరీలను అన్వేషించడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఎందుకంటే నిజం తెలిసినప్పుడు వచ్చే ఆ సౌండ్ మీకు ముందే వినిపించాలి. ఇక విషయానికి వస్తే, దశాబ్దాలుగా ఈ Ram Setu లేదా Adam's Bridge మీద పెద్ద యుద్ధమే జరుగుతోంది. ఇది సముద్రంలో ఆటుపోట్ల వల్ల సహజంగా ఏర్పడిన ఇసుక దిబ్బ అని చాలామంది వాదించారు. దేవుడు లేడు, రాముడు లేడు అనే వాదనలు వినిపించాయి. కాని శాటిలైట్ ఇమేజెస్ వచ్చాక కథ మలుపు తిరిగింది. అమెరికాకు చెందిన ప్రముఖ సైన్స్ ఛానల్ ఒక సంచలన కథనాన్ని ప్రసారం చేసింది. నాసా తీసిన శాటిలైట్ ఫోటోలను చూస్తే భారత్ మరియు శ్రీలంక మధ్య దాదాపు 30 మైళ్ల పొడవున ఒక స్పష్టమైన రేఖ కనిపిస్తుంది. అది నీటి అడుగున ఉన్న రాళ్ల వరుస. అయితే కేవలం రాళ్లు కనిపిస్తే సరిపోదు కదా. అవి మనుష్యులు పేర్చినవా లేక ప్రకృతి సిద్ధమా? దీనికి సమాధానం వెతకడానికి అమెరికన్ జియాలజిస్టులు ఆ ప్రాంతంలోని ఇసుకను మరియు ఆ ఇసుక మీద ఉన్న రాళ్లను వేరువేరుగా పరీక్షించారు. రిజల్ట్ చూసి సైంటిస్టుల మైండ్ బ్లాక్ అయ్యింది. ఎందుకు తెలుసా? సాధారణంగా సముద్రంలో ఇసుక దిబ్బలు ఏర్పడతాయి, వాటి మీద రాళ్లు ఏర్పడతాయి. అంటే కింద ఉన్న ఇసుక పాతది అయ్యుండాలి, పైన ఉన్న రాయి కొత్తది అయ్యుండాలి. కాని Ram Setu విషయంలో జరిగింది దీనికి పూర్తిగా విరుద్ధం. కార్బన్ డేటింగ్ రిపోర్ట్స్ ప్రకారం అక్కడ ఉన్న ఇసుక వయస్సు దాదాపు 4000 సంవత్సరాలు. కాని ఆ ఇసుక మీద కూర్చున్న రాళ్ల వయస్సు దాదాపు 7000 సంవత్సరాలు. అర్థమైందా మిత్రులారా? లాజిక్ మిస్ అవుతోంది. 4000 ఏళ్ల నాటి ఇసుక మీద 7000 ఏళ్ల నాటి రాళ్లు ఎలా వచ్చాయి? దీనికి సైంటిస్టులు చెప్పిన ఏకైక సమాధానమొక్కటే: ఈ రాళ్లు ఇక్కడ పుట్టినవి కాదు.
వీటిని వేరే ప్రదేశం నుంచి ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పేర్చారు. ఎవరు పేర్చారు? సముద్రం మధ్యలో అంత బరువైన రాళ్లను 30 మైళ్ళ దూరం వరకు పేర్చగలిగే టెక్నాలజీ 7000 ఏళ్ల క్రితం ఎవరికి ఉంది? దీని టైం లైన్ సరిగ్గా Ramayana కాలానికి మ్యాచ్ అవుతోంది. అంటే వానరసేన పర్వతాల నుంచి రాళ్లను మోసుకొచ్చి సముద్రంలో వేశారని వాల్మీకి రాసింది కవిత్వం కాదు, అది ఒక రిపోర్ట్. సైన్స్ ఈరోజు ఒప్పుకోవచ్చు, రేపు మళ్లీ సందేహించవచ్చు. కానీ ఒకసారి ఆలోచించండి, ఎలాంటి మిషనరీ లేని కాలంలో కేవలం సంకల్ప బలంతో, భక్తితో ఒక సముద్రాన్నే బంధించి ధర్మాన్ని గెలిపించడానికి రాముడు వేసిన ఆ దారి ఈ రోజుకీ నిలిచి ఉంది. అది కేవలం రాళ్లు మాత్రమేనా, లేక మన పూర్వీకులు మనకు వదిలి వెళ్ళిన ఇంజనీరింగ్ అద్భుతమా? చివరగా మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. ప్రూఫ్ దొరికితేనే దేవుడున్నాడా, లేక ఆ ప్రూఫ్తో సంబంధం లేకుండా కష్టాల్లో ఉన్నప్పుడు రామా అని పిలవగానే గుండెలో వచ్చే ధైర్యమే అసలైన రామ్సేతునా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. జై శ్రీరామ్.